ఒనిడా కంపెనీ అండి. మన దగ్గర 1.5 ton inverter model just 31,990కి ఇవ్వడం జరుగుతుంది. చాలా అడ్వాన్స్ మోడల్ అనేది, అల్టిమస్ సిరీస్ అని ఇయరే లాంచ్ అయింది. స్టాక్ కూడా మన 2025 April month స్టాకే. ఒకసారి మీకు ఆన్లైన్ లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ లో మీకు అల్టిమస్ సిరీస్ అరౌండ్ 39,000 దాకా ఉంది. బట్ మన డిస్కౌంట్ పోను జస్ట్ 31,990కి ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఒనిడాలోనే మన దగ్గర నాన్ ఇన్వర్టర్ మోడల్స్ కూడా ఉన్నాయి. నాన్ ఇన్వర్టర్ వచ్చేసరికి మార్కెట్ లో ఎక్కడ 2023, 24 మోడల్స్ ఉంటాయి. బట్ మన 2025 మోడల్స్ ఇవ్వడం జరుగుతుందండి. 35,990కి మీకు నాన్ ఇన్వర్టర్ ఏసీలు కూడా అవైలబిలిటీ ఉన్నాయి మన దగ్గర. ఆటోమేటిక్ లో ఎల్జీ కంపెనీలో 5 స్టార్ మోడల్ అండి ఇది. 8 kgs washing machine. ఇది ఆన్లైన్ వచ్చేసరికి 25,100 ఉందండి. మనం ఫ్లాట్ 5,000 డిస్కౌంట్ పోను 19,990కి ఇవ్వడం జరుగుతుందండి ఈ మోడల్. ముందు వచ్చేసరికి వాషర్ అండి. ఒనిడా కంపెనీ మీకు మార్కెట్ ప్రైస్ అరౌండ్ 5,800 దాకా ఉంటుంది. మనం డిస్కౌంట్ పోను జస్ట్ 4,990కి మీకు ఒనిడా 6.5 kg washer ఇవ్వడం జరుగుతుందండి. And front load washing machines లో కూడా మన దగ్గర ఒనిడా కంపెనీ ఉంది. చాలా టాప్ ఎండ్ మోడల్ అండి. ఇది కూడా మార్కెట్ ప్రైస్ అరౌండ్ 30,000 అబోనే ఉంటుంది. డిస్కౌంట్ పోను జస్ట్ 25,990కి ఇవ్వడం జరుగుతుందండి. మకాయిలోనే సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ ఉందండి. ఇది కూడా మీకు మార్కెట్ ప్రైస్ 9,000 దాకా ఉంటుంది. బట్ మన డిస్కౌంట్ పోను 7,990కి సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి సామ్సంగ్ కంపెనీ అండి. ఇది ఓపుల్ టెక్నాలజీ 3D washing ఉంటుంది సామ్సంగ్ కంపెనీలో. ఇది market price and online price around వచ్చేసరికి మీకు ఆన్లైన్ లో చూసుకోవచ్చు. సేమ్ మోడల్ 19,399, 19,400 ఉంది. బట్ మన డిస్కౌంట్ పోను 16,990కి ఇవ్వడం జరుగుతుంది ఈ మోడల్. ముందుకు వచ్చే సామ్సంగ్ మోడల్ అండి. 20 ఇయర్స్ వారంటీ అండి. డిజిటల్ ఇన్వర్టర్ మోడల్, కంప్రెసర్ మీద 20 ఇయర్స్ వారంటీ ఉంటుంది. మీకు డబుల్ డోర్, చాలా స్పేషియస్ గా ఉంటుంది, బాగా హైట్ కూడా ఉంటుంది. అండ్ మీకు ఇది ఆన్లైన్ లో వచ్చేసరికి అరౌండ్ 29,990 ఇవ్వడం జరుగుతుంది. సేమ్ మోడల్ మన డిస్కౌంట్ పోను జస్ట్ 25,990కి ఇవ్వడం జరుగుతుందండి. ఇది హుండై కంపెనీ. మీకు మార్కెట్ ప్రైస్ అరౌండ్ 16,000 దాకా ఉందండి. బట్ డిస్కౌంట్ పోను 11,990కి ఓన్లీ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ కి ఇవ్వడం జరుగుతుందండి. ముందుకు వచ్చేసరికి ఫస్ట్ కాంబో అండి. ఒనిడా company 6.5 kg washing machine and Zebronics Sonata sound bar and 32 inch Flywell Android TV మూడు కలిపి మనం మీ కాంబో ఆఫర్ లో త్రీ ప్రొడక్ట్స్ ఇవ్వడం జరుగుతుందండి. అండ్ సెకండ్ కాంబో వచ్చేసరికి Hyundai 185 litres refrigerator and Hyundai semi automatic washing machine అని రెండు కాంబోలో జస్ట్ ఇవ్వడం జరుగుతుందండి. And next third combo offer వచ్చేసరికి ఒనిడా 1.5 ton inverter model AC అండి and 32 inch Flywell Android TV, 185 litres Hyundai refrigerator మూడు కలిపి జస్ట్ ఇవ్వడం జరుగుతుందండి. కూలర్ సెగ్మెంట్ వచ్చి 3,900 నుంచి మన కూలర్ స్టార్ట్ అవుతాయండి. సింఫనీ ఉందండి. ఇది వచ్చేసి Symphony model, 30 litres air cooler. ఇది ఆన్లైన్ వచ్చేసరికి 7,400 ఉంది. బట్ డిస్కౌంట్ పోను 5,490కి ఇవ్వడం జరుగుతుందండి.
హాయ్ అండి, నా పేరు వెంకటేష్. మీరు చూస్తున్నారు Venky wholesale YouTube channel అనమాట. మన ఛానల్ వచ్చేసి హోల్సేల్ సంబంధించిన వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చిన వీడియో కూడా ఏంటంటే హోల్సేల్ సంబంధించిన వీడియో అనమాట. మీకు ఫ్రిడ్జ్లు, టీవీలు, వాషింగ్ మిషన్లు, కూలర్స్ ఇట్లా అన్ని ప్రతి ఒక్కటి ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు కూడా హోల్సేల్ లోనే మీకు అయితే ప్రైజెస్ అనేవి వస్తాయి అనమాట. ఈ యొక్క స్టోర్ సంబంధించిన డీటెయిల్స్, అడ్రస్ అన్ని ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో ఎక్కడ మిస్ కాకుండా చూడండి. వీళ్ళ దగ్గర ఏంటంటే తక్కువ ప్రైస్ కి అయితే వస్తాయి అనమాట. డైరెక్ట్ కంపెనీ నుంచి పర్చేస్ చేయడం వల్ల మనకి తక్కువ ప్రైస్ కి అయితే వస్తుంది. అందుకే వీళ్ళు తక్కువ ప్రైస్ కి అయితే మనకైతే సేల్ చేయడం జరుగుతుంది. మన ఏరియాలోనే, ఈ షాప్ లో ఉన్న ఏరియాలో ఎవరు ఇవ్వనంత ప్రైస్ తక్కువ.